హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇలా ప్రతిసారి తప్పు చేసి సారీలు చెప్పడం నీకు కామన్ అయిపోయిందేమో, కానీ నీతో ఇలా సారీలు వినడం మాత్రం నాకు చాలా చిరాగ్గా ఉంది. నీకు అంతగా ముచ్చటగా ఉంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళి తప్పు చేసి సారీలు చెప్పుకో, అంతే తప్ప నా దగ్గర సారీ చెప్పడం కోసం మాత్రమే ఇలా తప్పులు చేయొద్దు. ఇక మీదటైనా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ఉండు అంటూ చిన్నగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి లేచి అర్జున్ దగ్గరికి వెళ్ళిపోయాడు మహేందర్. ఆ మాటలు విన్న ప్రియాంకకి చాలా బాధగా అనిపించింది. అంటే నేను నీకు దగ్గర అవ్వడం కోసం నాటకాలు ఆడుతున్నట్లు నీకు అనిపిస్తుందా మహేందర్? నా కళ్ళల్లో కానీ నా మాటల్లో కానీ నేను నీపై పెంచుకున్న ప్రేమ నీకు కనిపించడం లేదా అని మనసులో అనుకుంటూ బాధగా అతని వైపే చూస్తూ ఉండిపోయింది ఆమె. ఆమెని ఏమాత్రం పట్టించుకోకుండా అర్జున్తో మాటల్లో పడిపోయాడు మహేందర్. వినీలకి అంతా బాగానే ఉండడంతో అందరి మనసులు కొంచెం సంతోషంతో నిండిపోయాయి. విశ్వనాథం, మహాలక్ష్మి, భానుప్రకాష్ కూడా అక్కడికి వచ్చి వినీలని చూశారు. వారి రాకతో వినూత్నకి మరింత సంతోషంగా అనిపించింది. చాలాసేపు అక్కడే ఉన్న తర్వాత బాగా లేట్ అయిపోతుంది, ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి అత్తయ్య, అక్కని నేను చూసుకుంటాను అంది వినూత్న. అదేంటి, కొత్తగా పెళ్ళైన జంట మీరు, అలాంటిది మీరు హాస్పిటల్లో ఉండడం ఏంటి? ఏమీ అవసరం లేదు, ఇక్కడ నేనుంటాను, మీరు ఇంటికి వెళ్ళండి అంది ప్రియాంక. అయ్యో అక్క, నీకెందుకు అంత శ్రమ, నేను చూసుకుంటాను, పర్వాలేదు అని వినూత్న అంటూ ఉండగా, శ్రమ కాదు బాధ్యత, ఈ ఒక్కరోజుకి నా చెల్లెల బాధ్యత నేను తీసుకోగలను, ఇందులో నాకు ఎలాంటి శ్రమ ఉండదు, కానీ నువ్వు ఇంటికి వెళ్ళు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, చిన్నగా ఆమె చేతిని పట్టుకుని నొక్కుతూ చెప్పింది ప్రియాంక. అవునమ్మా, ప్రియాంక చెప్పింది కరెక్ట్. కొత్తగా పెళ్ళైన జంట ఇలా హాస్పిటల్లో మొదటి రాత్రి గడపకూడదు, అసలు హాస్పిటల్కే రాకూడదు. కానీ తప్పక రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. నా మాట విని ఇప్పుడు ఇంటికి వచ్చేయండి, రేపొద్దున్నే మీరు ఇక్కడికి వచ్చి ప్రియాంకని ఇంటికి పంపిద్దురు గాని అంటూ చెప్పింది మహాలక్ష్మి. వాళ్ళు అంతగా చెప్పడంతో ఇంకా వారి మాట కాదు అనలేక సరే అక్క అంటూ ఆప్యాయంగా ఆమెను ఒక్కసారి హత్తుకుంది వినూత్న. చిన్నగా నవ్వుతూ, నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు, ఒక్కరోజు ఇక్కడ ఉన్నంత మాత్రాన నాకేమీ అయిపోదు, నువ్వు వెళ్ళు అంటూ చెప్పింది ప్రియాంక.
సరే అని వినూత్న ఒప్పుకోవడంతో thank you వదినా అంటూ అర్జున్ కూడా చెప్పాడు. చిన్నగా నవ్వి ఊరుకుంది ఆమె. అలా అందరూ బయలుదేరడంతో మహేంద్ర కొంచెం అయోమయంలో పడ్డాడు. అక్కడే ఆమెకు తోడుగా ఉండాలి అని అతని మనసులో ఒక పక్కగా ఉన్నా, ఉంటే దానిని అందరూ ఎలా అర్థం చేసుకుంటారో అన్న ఆలోచన మరోవైపు ఉంది. దాంతో వేరే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వడం ఇష్టం లేక వారి వెనకే బయలుదేరాడు అతను. అది చూసి, రే నువ్వెక్కడికి రా అంటూ అడిగింది మహాలక్ష్మి. ఎక్కడికి కాదు మామ్, మీతో పాటే ఇంటికి వచ్చేస్తున్నాను అంటూ చెప్పాడు మహేందర్. ఆ మాట విని తల కొట్టుకుంటూ, మీ ఆవిడ ఇక్కడుంటే నువ్వు ఇంటికి వచ్చి ఏం చేస్తావో నాకు తెలియక అడుగుతున్నాను. అసలు హాస్పిటల్లో తను ఒకతే ఉండగలుగుతుందా అంటూ కొంచెం సీరియస్గా అడిగింది మహాలక్ష్మి. ఆ మాట విని, పర్వాలేదు అత్తయ్య, నేను ఒకదాన్నే ఉండగలను. ఆయనకి హాస్పిటల్ వాతావరణం పడుతుందో లేదో ఇంటికి వచ్చేయనివ్వండి అంటూ చెప్పింది ప్రియాంక. వారిద్దరి వైపు అసహనంగా చూస్తూ, హా, బాగానే ఉంది మీ ఇద్దరి వ్యవహారం. అయినా వాడికి హాస్పిటల్ వాతావరణం పడదు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? వాడేమీ ఏసీ గదుల్లో కూర్చుంటూ సంతకాలు చేసే జాబ్ చేయడం లేదు. ఎండా వాన తేడా తెలియకుండా దేశానికి కాపలా కాసే మిలిటరీలో ఉన్నాడు. అలాంటి వాళ్ళు ఎటువంటి వాతావరణంలో అయినా ఉండగలరు. వాళ్ళకి ఇలాంటివన్నీ చాలా అలవాటైన పనులే. కానీ నువ్వు వాడిని సపోర్ట్ చేస్తూ మాట్లాడకు. అయినా నైట్ టైం ఏదైనా మెడిసిన్ లాంటిది అవసరమైతే ఆడపిల్లవి నువ్వు పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తావా ఏంటి? వాడుంటే ఏదైనా ఎమర్జెన్సీ అయితే చూసుకుంటాడు. పైగా కట్టుకున్న భార్య ఒంటరిగా హాస్పిటల్లో ఉంటే ఆమెను వదిలేసి వాడు ఎలా ఇంటికి వస్తాడు అంటూ అడిగింది మహాలక్ష్మి. ఆ మాటకి మనసులో విరక్తిగా నవ్వుకుని, కట్టుకున్న భార్య అని మీరనుకుంటే నేను అతని భార్యని అయిపోలేను అత్తయ్య. అది తను అనుకోవాలి. తను అనుకుంటేనే నేను అతని భార్యనే అవుతాను. నాకు తెలిసి అతను అనుకుంటాడు అని నేను అనుకోవడం లేదు. అది ఎప్పటికీ జరగని పని అని మనసులోనే అనుకుంది ప్రియాంక. ఓకే, నేనుంటాను మమ్మీ. దానికోసం నువ్వు ఇంతలా క్లాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే మా కోసం డిన్నర్ కట్టా ఏమీ పంపించవలసిన అవసరం లేదు. నేను ఇక్కడే ఏదో ఒకటి ఏర్పాటు చేసుకుంటాను అంటూ చెప్పాడు మహేందర్. సరే జాగ్రత్త అని వారికి చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు పైకి చెప్పకపోయినా వాళ్ళ మధ్యన ఏదో ఇబ్బంది ఉంది అని అర్థమవడంతో వారి గురించి ఆలోచిస్తూ అర్జున్తో కలిసి వెళుతూ ఉంది వినూత్న. వాళ్ళు వెళ్ళిపోవడంతో మీరు కూడా వెళ్ళిపోవలసింది. ఇక్కడ హాస్పిటల్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో చిన్నగా అంది ప్రియాంక. అసహనంగా ఫీల్ అవుతూ కనీసం ఆమె వైపు కూడా తిరిగి చూడకుండా, నేను ఏం చెయ్యాలో ఏం చేయకూడదో నాకు ఒక క్లారిటీ ఉంది. కాబట్టి నాకెప్పుడు సలహాలు ఇవ్వాలి అని చూడకు. నేను వెళ్ళి ఫుడ్ తీసుకువస్తాను. ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే వెయిట్ చేయి. నీ పాపులారిటీ కోసం హాస్పిటల్ మొత్తం తిరగాలని ప్రయత్నిస్తే నిన్ను వెతుక్కుంటూ నేను నీ వెనక తిరగలేను అని చెప్పి అక్కడి నుంచి కొంచెం సీరియస్గా బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు మహేందర్. వెళుతున్న అతని వైపు చూసి, నాకు నువ్వు అసలు ఎప్పటికైనా అర్థమవుతావా అని మనసులో అనుకుని అసహనంగా ఫీల్ అవుతూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది ప్రియాంక. అర్జున్ వాళ్ళ కార్ ప్యాలెస్కి వెళ్ళేసరికి ఆ కార్లోనే వెనక్కి వాలి నిద్రపోతూ ఉంది వినూత్న. అది చూసి చాలా టెన్షన్ పడిపోయినట్లుంది. ఇప్పుడు కొంచెం టెన్షన్ రిలీఫ్ అయ్యేసరికి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఆమెని డిస్టర్బ్ చేయడం అస్సలు ఇష్టం లేక అలాగే చేతిలోకి తీసుకుని లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు అర్జున్. అది చూసి చిన్నగా నవ్వుకుంది మహాలక్ష్మి. అలా వినూత్నని తన గదిలోకి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెట్టి పైకి లెగుస్తూ ఉన్న అర్జున్ చేయి గట్టిగా పట్టుకుని, ఎక్కడికి వెళ్ళొద్దు అర్జున్, నువ్వు దూరంగా వెళ్తే నేను కంటున్న ఈ కల అబద్ధమైపోతుందేమో అని చాలా భయం వేస్తుందిరా. ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు చిన్నగా గారంగా అంది వినూత్న. ఆమె మాటకి చిన్నగా నవ్వుతూ, ఇది కళ కాదు, అబద్ధం అంతకన్నా కాదు, నువ్వు కల కన్నా నిజం అంటూ ఆమె పక్కనే కూర్చుని ప్రేమగా ఆమె తల నిమురుతూ ఉన్నాడు అర్జున్. ఏమో కొన్ని నిజాలను కలలుగాను, కలలను నిజాలుగాను మార్చే కళ తమరికి ఫస్ట్ నుంచే ఉన్నదే కదా. మొన్న పార్టీ రోజు నైట్ కూడా అలాగే నిజంగా జరిగిందని నిమిషంలో కలగా చేసి పడేసావు కదా, అందుకే నాకు భయంగా ఉంది కళ్ళు తెరవకుండానే బద్ధకంగా అంది వినూత్న. అలా చేశాను కాబట్టే తమరి మనసులో మాట బయటపడింది మేడం గారు. ఇప్పుడు తమరు నా పక్కన ఉన్నారు, లేకపోతే ఈ స్థానంలో సంగీత ఉండేది అన్నాడు అర్జున్. ఆ మాటతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చురుగ్గా అతని వైపు చూసి, ఏంటి సంగీత ఉంటుందా? ఎక్కడుంటుంది? నేను ఉండవలసిన ఈ ప్లేస్లోనా అంటూ పళ్ళు కొరుకుతూ సీరియస్గా అతన్ని అడిగింది వినూత్న.
ఆమె ఎక్స్ప్రెషన్లో మార్పు చూసి, ఏంటిది సడన్గా అమ్మాయి నుంచి అఘోరాలా మారిపోయింది, ఎందుకైనా మంచిది కొంచెం స్మూత్గా డీల్ చేయాలి అని మనసులో అనుకుని, చిచ్చి నువ్వుండే ప్లేస్లో తనెందుకు ఉంటుంది బంగారం, నేను అంటున్నది నువ్వు పడుకున్న ఈ బెడ్ మీద తనుండేది అంటున్నా అంతే అన్నాడు అర్జున్. అవునా, దానికి దీనికి తేడా ఏంటి బంగారం? కన్నింగా అతన్ని చూస్తూ అడిగింది వినూత్న. తేడా ఎందుకు లేదు కన్నలు, మనసుకి బెడ్రూమ్కి ఉన్నంత తేడా ఉంది. నువ్వేమో నా మనసులో ఉంటావు, తనేమో బెడ్రూమ్లో ఉంటుంది, అంత తేడా ఉంది అన్నాడు అర్జున్. అంటే ఇప్పుడు మనసులో ఉన్న నన్ను మర్చిపోయి బెడ్రూమ్లోకి మరో దాన్ని తీసుకువెళ్ళే ఆలోచన నీలో ఉందా, అంతే కదా అడిగింది వినూత్న. అంటే అది మరి నువ్వు నీ మనసులో మాట చెప్పకుండా నన్ను దూరం పెట్టి రోజు పస్తులు పెడితే అలాంటి చిన్న చిన్న పనులు తప్పవు కదా వచ్చి రాని నవ్వుతో అన్నాడు అర్జున్. అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను దూరం పెడితే నువ్వు ఇంకో దాని దగ్గరికి వెళ్తావా? ఆగరా నీ సంగతి చెప్తాను నిన్ను అంటూ అతన్ని కొడుతూ ఉంది వినూత్న. ఏ సారీ, ఏదో సరదాగా అన్నాను అంటూ ఆమె దెబ్బ నుంచి తప్పించుకోవడానికి అక్కడి నుంచి పరుగు తీస్తూ ఉన్నాడు అర్జున్. నువ్వు ఆగు అర్జున్, ఈరోజు నీ సంగతి చెప్తాను, ఎంత ఏడిపించావు నన్ను అంటూ అతని వెనకే పరుగు పెట్టింది వినూత్న. అలా ఒక 10 నిమిషాలు పరుగు తీశాక ఇంకా ఆవేశం రావడంతో ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగాడు అర్జున్. అతను అంత సడన్గా ఆగుతాడు అని ఎక్స్పెక్ట్ చేయని వినూత్న తన పరుగు కంట్రోల్ చేసుకోలేక వచ్చి అతనికి గుద్దుకుంది. అది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన అర్జున్ ఆమెని గట్టిగా తన కౌగిలిలో బంధించి పట్టుకున్నాడు. దాంతో అప్పటి వరకు పరుగు పెట్టడం వలన వచ్చిన ఆవేశాన్ని అతని కౌగిలిలో నెమ్మదిగా తీర్చుకుంటూ ఉంది వినూత్న. ఆమె తలని తన గుండెల్లో దాచుకుంటూ, పిచ్చిదానా, నా మనసులో నువ్వు తిష్ట వేసుకుని ఉంటే బెడ్రూమ్లోకి మరొకరు ఎలా వస్తారే? నా జీవితంలో అయినా, మనసులో అయినా, నా శరీరంలో అయినా, నా బెడ్రూమ్లో అయినా స్థానం ఉండేది నీకు మాత్రమేరా. ఇందులోకి పొరపాటున కూడా ఎవ్వరూ రారు. అయినా ఇంత జరిగినా కూడా నీకు ఈ విషయంలో క్లారిటీ రాలేదు అంటే నేనేం చెయ్యాలి? నీది మట్టి బుర్ర అనుకోవడం తప్ప చిన్నగా నవ్వుతూ అన్నాడు అర్జున్. ఏమో నాకు తెలీదు అర్జున్, నాది మట్టి బుర్ర అయినా సరే ఆ బుర్ర నిండా నీ ఆలోచనలే ఉంటాయి. మనసులో నీ రూపమే మెదులుతూ ఉంటుంది. నువ్వు నా ప్రాణం రా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. మళ్ళీ ఇదివరకట్లా ఎక్కడ నన్ను వదిలేసి నా ప్రాణాన్ని నీతో తీసుకుని నాకు దూరంగా వెళ్ళిపోతావేమో అని నాకు భయం.
అందుకే ఎప్పుడూ నీ విషయంలో నేను ఇన్సెక్యూర్గానే ఫీల్ అవుతాను. అంతే తప్ప సెక్యూర్గా ఉండలేకపోతున్నాను బేలగా చెప్పింది వినూత్న. ఆ మాటకి అతనికి కూడా బాధగా అనిపించినా తన ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు సెక్యూర్గా ఫీల్ అవడం కోసమే కదా నీ మెడలో నేను ఈ తాళి కట్టి నీకు నా భార్య స్థానాన్ని ఇచ్చాను. ఈ తాళి నీ మెడలో ఉండగా నేను నిన్ను వదిలి వెళ్ళడం అన్నది జరగని పని, గుర్తుంచుకో. ఒకవేళ నీకే నాపై బోర్ కొట్టి నన్ను వదిలేసి వెళ్ళిపోతే మాత్రం నేనేమీ చేయలేను అనుకో, నీ కాళ్ళు విరిచి మరీ నా దగ్గర కట్టేసుకోవడం తప్ప అని అర్జున్ అనడంతో, నీకు అంత శ్రమ నేను ఇవ్వను అర్జున్. నేను నిన్ను వదిలి వెళ్ళిపోవడం జరగాలి అంటే ముందు నా ప్రాణం పోవాలి. నీ నుంచి ప్రాణం లేని శవం మాత్రమే దూరమవుతుంది. కానీ ఈ గొంతులో ప్రాణం ఉండగా ఈ వినూత్న అర్జున్ వదిలి ఎక్కడికి వెళ్ళదు అంటూ అతని గట్టిగా హత్తుకుంది వినూత్న. ఆమె అలా అనడంతో అతని చేతులు కూడా ఆమె చుట్టూ గట్టిగా బిగుసుకున్నాయి. నీ ప్రాణం నా ప్రాణం అంటూ వేరువేరుగా ఉండవురా, ఉన్నది మన ప్రాణం. మనం ఒకరి కోసం ఒకరం జీవితాంతం సంతోషంగా బ్రతకాలి. అంతే తప్ప ఒకరిని వదిలి ఒకరు వేరుగా ఉండాలి అని అస్సలు చూడకూడదు. అది ప్రాణమున్న మనిషిలా అయినా సరే, ప్రాణం లేని శవంలా అయినా సరే అని అర్జున్ అంటూ ఆమె మొహాన్ని తన చేతిలోకి తీసుకుని ఆమె పెదవులను తన చేతి వేళ్లతో చిన్నగా రాస్తూ చెప్పాడు. అతను అలా చెప్పడంతో వినూత్నలో ఏదో తెలియని అలజడి చెలరేగుతూ ఉంది. అర్జున్ పెదవులు కూడా ఆమె పెదవులను అందుకోవాలని ఆరాటపడిపోతూ ఉండడంతో మెల్లిగా వాటిని అందుకునే ప్రయత్నం చేస్తూ అతను ఆమెకి మెల్లిగా దగ్గరగా జరుగుతూ ఉండగా ఆ రూమ్ డోర్పై ఎవరో గట్టిగా కొడుతూ ఉన్నారు. ఆ సౌండ్కి డిస్టర్బ్ అయిన వారిద్దరూ అదిరిపడి కొంచెం దూరం జరగగా, ఈ టైంలో ఎవరు అని అసహనంగా ఫీల్ అవుతూ వెళ్ళి డోర్ తీసిన అర్జున్కి ఎదురుగా కనిపించింది మహాలక్ష్మి. ఆమెని ఆ టైంలో అక్కడే చూసి, ఏంటి మమ్మీ ఇలా వచ్చావు, ఏమైనా పనుందా అంటూ కొంచెం విసుగ్గా అడిగాడు అర్జున్. హా ఉందిరా, కానీ ఆ పని నీతో కాదు నా కోడలితో అంటూ లోపలికి వెళ్ళడానికి అడ్డంగా ఉన్న అతని పక్కకు జరిపి మరీ లోపలికి వచ్చేసింది మహాలక్ష్మి. అబ్బా మమ్మీ అనుకుంటూ, ఈ టైంలో తనతో నీకేం పని ఏంటి మమ్మీ అంటూ కొంచెం కంగారుగా అడుగుతూనే ఆమె వెనకే వచ్చాడు అర్జున్. వినూత్న దగ్గరికి వచ్చి ఆమె చేయి పట్టుకుని, ఆ ఏం పనా? మీ ఇద్దరికి ముహూర్తం చూసి కార్యం ఏర్పాటు చేసే వరకు ఒకే గదిలో మీ ఇద్దరూ ఉండకూడదు. అందుకే నా కోడల్ని నాతో తీసుకువెళ్దామని వచ్చాను అంటూ చెప్పింది మహాలక్ష్మి. ఆ మాట విన్న అర్జున్ కొంచెం అప్సెట్గా అనిపించడంతో ఏంటి మమ్మీ ఇంకా ఈ చేదస్తాం, మా ఇద్దరి పెళ్ళి అయిపోయింది కదా అంటూ కొంచెం చిరుకోపంగా అడిగాడు. పెళ్ళైనా సరే ముహూర్తం పెట్టే నూతన దంపతులను ఒక గదిలోకి పంపించాలి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. దీనిని కాదు అనడానికి లేదురా సుపుత్ర. కాబట్టి పెద్దల మాటలను ధిక్కరించి వితండవాదం చేయకుండా నోరు మూసుకుని పడుకో, గుడ్ నైట్ అంటూ వినూత్నని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంది మహాలక్ష్మి. దాంతో అర్జున్ దీనంగా మొహం పెట్టి వెళుతున్న వినూత్న వైపు చూడగా మహాలక్ష్మితో వెళుతూనే వెనక్కి తిరిగి అర్జున్ని చూసి పెదవులు మాత్రమే కదుపుతూ అయ్యో పాపం అంటూ చిన్నగా నవ్వింది వినూత్న. అది చూసి రాక్షసి అని కొంచెం కోపంగానే అనుకున్నాడు అర్జున్. అలా బయటికి వెళ్ళిన ఆమెకి అర్జున్ని తలుచుకుంటే చాలా బాధగా అనిపించింది. పాపం చాలా డిసప్పాయింట్ అయినట్లున్నాడు అని మనసులో అనుకుని ఏదో గుర్తొచ్చిందానిలాగా ఆగి, అత్తయ్య మీరు వెళ్తూ ఉండండి, నా ఫోన్ నేను రూమ్లో మర్చిపోయాను, ఇప్పుడే వెళ్ళి తెచ్చేసుకుంటాను అని అంటూ ఆమెకు చెప్పి ఆమె చేతి నుండి తన చేతిని విడిపించుకుని కంగారుగా గదిలోకి వెళుతూ ఉంది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుకుని, ఫోన్ మర్చిపోయిందంట, నా దగ్గరే నాటకాలు ఆడుతున్నారు వీళ్ళు, నేను కూడా వీళ్ళ వయసు నుంచి వచ్చిన దాన్నే అని మర్చిపోతున్నారు పాపం అని అనుకుంటూ చిన్నగా మురిసిపోయింది మహాలక్ష్మి. లోపలికి వచ్చిన వినూత్న ఫాస్ట్గా వచ్చి ఒకసారి అర్జున్ని గట్టిగా కౌగిలించుకుని గుడ్ నైట్ బంగారం అంటూ అతని బుగ్గ మీద చిరుముద్దు చిన్నగా పెట్టి ఎంతైతే ఫాస్ట్గా లోపలికి వచ్చిందో అంతే ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయింది ఆమె. కనుమూసి తెరిచే లోపల జరిగిన ఆ సంఘటనను తలుచుకుంటూ ఆమె ముద్దు పెట్టిన తన బుగ్గని తడుముకుని చిన్నగా నవ్వుకున్నాడు అర్జున్. హాస్పిటల్లో బయటికి వెళ్ళిన మహేందర్ వస్తాడు అని అతని కోసం ఎదురుచూస్తూ అక్కడే కూర్చుని ఉంది ప్రియాంక. ఒక అరగంట అలాగే గడిచిన తర్వాత అక్కడికి వచ్చిన మహేందర్ ఆమెను చూసి విసుగ్గా ఫీల్ అవుతూ తన చేతిలో ఉన్న ఫుడ్ కవర్ ఆమెకి ఇస్తూ, వేరే రూమ్ తీసుకున్నాను, అక్కడికి వెళ్ళి తిని నువ్వు రెస్ట్ తీసుకో, ఏమైనా అవసరం ఉంటే పిలుస్తాను అంటూ చెప్పాడు. అతను రావడం చూసిన వెంటనే పైకి లేచిన ప్రియాంక అతను ఇస్తున్న ఆ కవర్ తీసుకుంటూ, మీరు భోజనం చేశారా అంటూ కొంచెం మెల్లగానే భయంగా అడిగింది. ఆమె భయంగా అడగడంతో ఆ మాట ఆమె గొంతు దాటి బయటికి రాలేదు. దాంతో విసుగ్గా ఏంటి అంటూ కొంచెం గట్టిగా అరిచాడు మహేందర్. అదే మీరు భోజనం చేశారా అంటూ టక్కన అడిగేసింది ప్రియాంక.
హా, చేశాను అంటూ చెప్పాడు మహేందర్. సరే అంటూ వెళుతూ మళ్ళీ ఏదో అనుమానం రావడంతో వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ, మీరు కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాల్సింది. ఏమైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళు పిలుస్తారు కదా. పైగా తను ఇప్పుడు ఐసీయూలో ఉంది కాబట్టి తనని దగ్గరగా ఉండి చూసుకోవడానికి ఎవరినో ఒకరిని అరేంజ్ చేసే ఉంటారు కదా అని మెల్లిగా అంది ప్రియాంక. ఆ మాటతో మరింత చిరాకు రావడంతో, చూడు, ఏదో మమ్మీ ఉండమంది కదా అని నేను ఇక్కడ ఉన్నాను, అంతే తప్ప నాకు నీకు తోడుగా ఉండాలన్న ఇంట్రెస్ట్ ఏ మాత్రం లేదు. ఇంట్లోనే నీ మొహం చూడడం ఇష్టం లేక ఇగ్నోర్ చేయాలని ఎంత ప్రయత్నించినా కూడా ఆ అవకాశం నువ్వు నాకు ఇవ్వకుండా ఏదో వంక పెట్టుకుని నా చుట్టూనే తిరుగుతూ ఉంటావు. ఇంకా బయట కూడా నా కళ్ళ ముందు నువ్వే కనిపించి నాకు ఉన్న ఈ మనశ్శాంతిని కూడా దూరం చేయొద్దు. మర్యాదగా నీకోసం అరేంజ్ చేసిన ఆ రూమ్లో నోరు మూసుకుని ఉండు. లేదు అంటే చెప్పు, నేను రూమ్లో ఉంటాను, నువ్వు ఇక్కడే ఉండు అంటూ చెప్పాడు మహేందర్. అతను అంత హార్ష్గా చెప్పడంతో చాలా బాధపడిన ప్రియాంక మెల్లిగా వచ్చి మళ్ళీ అదే చైర్లో కూర్చుంది. ఆమె మొండితనం చూస్తూ ఉంటే మరింత చిరాకు వస్తుంది మహేందర్కి. దాంతో విసుగ్గా ఫీల్ అవుతూ, ఓహో, అయితే నువ్వు ఇక్కడే ఉంటావన్నమాట, సరే ఉండు, నేను వెళ్ళిపోతాను అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు అతను. అతని ప్రవర్తన గుండెల్లో ఏదో తెలియని గాయాన్ని చేస్తూ ఉండడంతో దాన్ని తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ అలానే తల వెనక్కి వాల్చి అక్కడే కూర్చుని ఉండిపోయింది ఆమె. కనీసం ఫుడ్ తినాలి అని కూడా లేకపోవడంతో అతనిచ్చిన కవర్ పక్కన ఉన్న చైర్లో పెట్టింది. బయటికి వెళ్ళి అసహనంగా ఫీల్ అవుతూ సిగరెట్ తీసి వెలిగించిన మహేందర్కి ప్రియాంకని తలుచుకుంటే చాలా విసుగ్గు వచ్చేస్తుంది. అసలు ఏంటి తను నా ముందు కూడా అలా నటించవలసిన అవసరం ఏంటి తనకి? తను కేవలం తన రాజకీయ పరపతిని పెంచుకోవడం కోసమే నన్ను పెళ్లి చేసుకుంది అని, త్వరలోనే మా ఫ్యామిలీ అండతో తను రాజకీయాల్లోకి వెళ్ళబోతుంది అని, అందుకోసమే ఇంత మంచిగా అందరితోనే నటిస్తుంది అని నాకు తెలిసినా కూడా ఇంకా నన్ను మోసం చేయాలని తను ఎందుకు ప్రయత్నం చేస్తూనే ఉంది? తన జీవితం కోసం నన్ను మెట్టుగా వాడుకుంటున్న ఆమెని నేను ఎప్పటికీ భరించలేను, క్షమించలేను. ఈ విషయం తెలిసి కూడా ఎందుకు ఇలా నటిస్తూ నాకు దగ్గరవ్వాలని పదే పదే ప్రయత్నిస్తూ ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఆ హాస్పిటల్ గార్డెన్లోనే వేసి ఉన్న ఒక బెంచ్ దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చుని అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతను బాగా అలసిపోయి ఉండడంతో అతనికి తెలియకుండానే అలా నిద్ర పెట్టేసింది.
వినూత్న లేని విరహవేదనతో నిద్ర పట్టక బెడ్ మీద అటూ ఇటూ దొర్లుతూ, రాక్షసి అమ్మ రమ్మంటే రాను అని చెప్పకుండా ఎలా నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయిందో. ఇప్పటి వరకు ఏదో కష్టంగా ఒంటరిగా పడుకున్నాను, కానీ ఇప్పుడు జంట లేకుండా పడుకోవాలి అంటే అస్సలు నిద్ర పట్టడం లేదు. ఏదోలా దాన్ని తెచ్చేసుకోవాలి అని అనుకుంటూ ఆ రూమ్ బయటకు వచ్చాడు అర్జున్. అదే సమయంలో వాటర్ కోసం నిద్రలేచిన వినూత్న గదిలో ఎక్కడా వాటర్ లేకపోవడంతో తీసుకువెళ్ళడానికి బయటకు వచ్చింది. అలా పైనుంచి అర్జున్, కింద హాల్ నుంచి వినూత్న ఒకరినొకరు చూసుకోవడంతో వారి పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అర్జున్ వినూత్నని తన గదిలోకి తీసుకువెళ్తాడా? అసలు ప్రియాంక మహేందర్ మధ్య ఈ గొడవలు ఎప్పటికి చల్లారుతాయి? వారిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.